నమస్తే, welcome to Tholi Kranti news. K C R, K T R, Harish Rao నేతృత్వంలో జరిగిన అభివృద్ధి మాటలకే పరిమితం కాలేదని, అది ప్రజల కళ్ల ముందే కనిపించే అభివృద్ధి అని అశ్వారావుపేట బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు స్పష్టం చేశారు. పాత ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మున్సిపాలిటీ ఏర్పాట్లో తన పాత్ర ప్రజలకు బాగా తెలుసని, తాను చేసిన అభివృద్ధి ఏమిటో ప్రజలే తేల్చే స్థితిలో ఉన్నారని అన్నారు. ఆ అభివృద్ధి ఈసారి మున్సిపాలిటీ చైర్మన్ అభ్యర్థి గెలుపుకు బలంగా మారుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో మున్సిపాలిటీ చైర్మన్ అభ్యర్థి కాసాని నాగపద్మతో పాటు బీఆర్ఎస్ శ్రేణులు, మున్సిపల్ వార్డు సభ్యులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసిన అభివృద్ధి పనులే చైర్మన్ అభ్యర్థితో పాటు ఇరవై రెండు మంది వార్డు కౌన్సిలర్ల గెలుపుకు నాంది పలుకుతాయని నాయకులు పేర్కొన్నారు. ప్రజలు మరోసారి బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని, ఇరవై రెండు మంది వార్డు కౌన్సిలర్లను గెలిపించాలని ఓటర్లను కోరారు. అనంతరం కాసాని ఇంటి వద్ద నుంచి ఎంపీడీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లిన నాయకులు ఎనిమిదో వార్డు సభ్యురాలిగా కాసాని నాగపద్మ నామినేషన్ దాఖలు చేశారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్నికల్లో మన అశ్వారావుపేట నుంచి మరి మున్సిపాలిటీ కూడా మనమే బీఆర్ఎస్ఏ కేసీఆర్ గారు ఇచ్చిన మున్సిపాలిటీ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అదే రకంగా మరి దాని మున్సిపాలిటీకి ఇలా నోటిఫికేషన్ రావటం, మరి పంచ ఎన్నికలు మరి నోటిఫికేషన్ రావటంలో ఇవాళ మేడం గారు మరి పద్మగా పద్మజ గారిని, కాసాని పద్మజ గారిని ఇక్కడ మున్సిపల్ చైర్ చైర్పర్సన్గా మరి ఇరవై రెండు వార్డులు ఇరవై రెండు వార్డులలో మేము అన్ని వార్డులు మేము నామినేషన్ వేయటం జరిగింది. అదే రకంగా కొత్త మున్సిపాలిటీలో మరి ఇది ఎందుకంటే మరి తెలంగాణలో బార్డరు, ఏపీ బార్డరు, మరి ఇక్కడ అన్ని రకాలుగా ఇక్కడ డెవలప్మెంటు తెచ్చాము. ఆ డెవలప్మెంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తుంది. చైర్మన్ గారు కూడా మరి ఇక్కడ గెలవడానికి ఇరవై రెండు వార్డులు ఇరవై రెండు వార్డులు గెలుస్తాం. ఎందుకంటే మేము ఇక్కడ ఈ నియోజకవర్గంలో మరి ఈ అశ్వారావుపేటలో తెచ్చిన డెవలప్మెంట్ కార్యక్రమాలు మీకు అందరికీ అన్నీ తెలుసు. ఎందుకంటే అంతకు ముందు మరి నేను ఎమ్మెల్యేగా కాకముందు ఏ రకంగా అశ్వారావుపేట ఉంది, మరి ఇప్పుడు ఎలాగుంది అనేది మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ తెచ్చిన నిధులలో మరి సెంట్రల్ లైటింగ్ కానీ ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు కోట్లు సెంట్రల్ లైటింగు, వంద పడకల హాస్పిటల్, మరి ఇక్కడ గిరిజన ఏరియా అయితే ఇక్కడ నుంచి ఆడపిల్లలు కానీ ఎవరు కానీ మరి గర్భిణీ స్త్రీలు అయితే మరి ఎక్కడో సత్తుపల్లికి కొత్తగూడానికి ఖమ్మం తీసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అదే రకంగా ఇక్కడ మరి గిరిజన ఏరియాని కాపాడాలని, ఇక్కడ ఉన్న అందరినీ మరి అన్ని కులాలని మరి అన్ కాపాడాలనే ఆలోచనతో మరి ఇక్కడ వంద పడకల హాస్పిటల్, మరి డిగ్రీ కాలేజీ, మరి సెంట్రల్ లైటింగు, మరి ఇక్కడ మన ఆర్టీఓ ఆఫీసు, అన్ని రకాల ఇక్కడ నుంచి ఏదైనా ఆర్టీఓ ఆఫీస్ కారు కొన్నా కూడా మనం కొత్తగూడెం వెళ్ళాల్సి వస్తుంది. అది కూడా ఇక్కడ ఏర్పాటు చేయించారు. మరి మరి మన డయాలసిస్ సెంటర్ కూడా మరి చాలామంది డయాలసిస్ సెంటర్లకి ఖమ్మం, కొత్తగూడెం వెళ్తే చూసి ఇక్కడ ఏర్పాటు చేయించారు. ఆ రకంగా మరి ఇక్కడ మున్సి కొత్త మున్సిపాలిటీలో మేము కంపల్సరీగా ఇరవై రెండు వార్డులు గెలుస్తాం. మరి ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలు కూడా డెవలప్మెంట్ కార్యక్రమాన్ని ఆలోచన చేసి ఓట్లు వేయాలని కూడా మరి ప్రజలకు ఎంతో కోరుకుంటున్నాం. ఇక్కడ మరి మరి కాసాని మరి పద్మజ గారు, మరి అలా మామగారు కూడా ఇక్కడ ఫస్ట్ సారి ఎంపీపీ మండల పార్టీ అధ్యక్షులయ్యి ఆ రోజుల్లో తెలుగుదేశం ఆ రోజుల్లో అధ్యక్షులయ్యి కూడా ఆయన కూడా ఈ మండలాన్ని తీర్చిదిద్దారు. అదే రకంగా ఆ రకంగా మనం ఈ అశ్వారావుపేటని మరి కాన్స్టిట్యున్సీనే డెవలప్ మోడల్గా నేను నియోజకవర్గంగా ఇది ఏర్పాటు చేశారు. అన్ని మండలాలు, అన్ని ఏరియాల్లో అన్ని మరి మట్టి రోడ్డు లేకుండా తారు రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ అన్ని రకాలుగా ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దారు. కాబట్టి అదే రకంగా ఇక్కడున్న మన మున్సిపాలిటీలో ఉన్న పదహారు వేల ఎనిమిది వందల యాభై ఓట్లు ఉన్నాయి. ఈ పదహారు వేల ఎనిమిది వందల యాభై ఓట్లు మన ఓటర్స్ అందరికీ, మహిళలకి, మరి జెంట్స్కి, పిల్లలకి పేరు పేరున నమస్కరిస్తున్న ఓటర్లందరికీ డెవలప్ చేసి ఓటేయమని నేను ప్రజల్ని కోరుకుంటూ మా పద్మయ్య గారిని చైర్మన్గా ఇరవై రెండు వార్డులు వెళ్ళటానికి సాయి శక్తులా మేము పోరాడతాం. పార్టీ ప్రకారంగా మరి కేసీఆర్ గారు, మరి అటు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు మరి కారు గుర్తు మీద మరి కంపల్సరీగా ఇక్కడున్న మున్సిపాలిటీలో ఉన్న ప్రజలందరికీ మనం మరి పెద్ద పెద్దలందరికీ, ఓటర్స్ అందరికీ మరి ఓటేయాలని కోరుకుంటూ మరి పద్మాజ గారిని గెలిపించాలని కోరుకుంటూ అన్ని ఇరవై రెండు వార్డులు గెలిపించాలని కోరుకుంటూ ఇక్కడున్న మున్సిపాలిటీలో ఉన్న అందరి ఓటర్స్కి పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.
ఆసాని నాగశేష్ పద్మ, నేను ఎనిమిదో వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. మున్సిపల్ ఎన్నికల్లో టీఆర్ఎస్ ప్రభుత్వమే మున్సిపల్ మున్సిపాలిటీని ఇచ్చింది. దాన్ని మనం అభివృద్ధి చేసి మంచి పనులతోటి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు సాగాలని, మమ్మల్ని గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.